Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో గతంలో ఆర్ఆర్బి పరీక్షలో అడిగినటువంటి ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఇందులో సైన్స్కు సంబంధించినటువంటి అతి ముఖ్యమైనటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇవి ఆర్ఆర్బి మరియు ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్లలో అడిగినటువంటి ప్రశ్నలు. ప్రశ్న ఏమిటంటే, who received the Nobel Prize in two different field? Right. So దీనికి ఆన్సర్ మేడం మేరీ క్యూరీ. తెలుగులో రెండు విభాగాలలో నోబెల్ బహుమతి పొందిన వ్యక్తి ఎవరు? Answer Madam Curie, Madam Marie Curie. ఈవిడ రెండు విభాగాలలో ఫిజిక్స్, రైట్, సో భౌతిక శాస్త్రంలో ఈమె నోబెల్ ప్రైజ్ పొందినది. మరో ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, what is the study of a pedology? Pedology దేనిని అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు answer study of soil. Answer study of soil. తెలుగులో పెడాలజీ అంటే ఏమిటి, దేనిని అధ్యయనం చేస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ పెడాలజీ అనేది మట్టిని గురించి అధ్యయనం చేస్తుంది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, where are the most weather changes experienced? North north temperate zone. వాతావరణ మార్పులు ఎక్కువగా కనిపించే ప్రాంతం ఏది అని అడిగినప్పుడు ఉత్తర సమశీతోష్ణ మండలం. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. వాతావరణ మార్పులు ఎక్కువగా కనిపించే ప్రాంతం ఏది అని ప్రశ్న అడిగినప్పుడు ఆన్సర్ ఉత్తర సమశీతోష్ణ మండలం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, enzymes are made of protein. ఎంజైమ్లు ఏ పదార్థాలతో తయారవుతాయి అని అడిగినప్పుడు ఆన్సర్ ప్రోటీన్లు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఎంజైమ్స్ are made of అన్నప్పుడు ప్రోటీన్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, the hepatic duct of a liver does not secrete.
Answer enzymes. తెలుగులో కాలేయంలోని హెపటిక్ డక్ట్ ఏవి ఉత్పత్తి చేయదు అని అడిగినప్పుడు మీకు మల్టిపుల్ చాయిస్లో ఎంజైమ్లు అని ఉంటే ఇది కరెక్ట్ ఆన్సర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, biggest planet in the solar system. దీనికి ఆన్సర్ జూపిటర్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, biggest planet in the solar system అని అడిగినప్పుడు ఆన్సర్ జూపిటర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, సౌరమండలంలో అతిపెద్ద గ్రహం ఏది? తెలుగులో బృహస్పతి, బృహస్పతి లేదా జూపిటర్ అని అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, shining planet in solar system. So answer Jupiter. అలాగే Uranus, Venus. Shining planet in solar system answer Jupiter, Uranus, Venus. తెలుగులో సౌరమండలంలో మెరుస్తున్న గ్రహాలు ఏవి? దీనికి ఆన్సర్ జూపిటర్, యురేనస్, వీనస్. సౌరమండలంలో మెరుస్తున్న గ్రహాలు ఏవి అడిగినప్పుడు ఆన్సర్ జూపిటర్, యురేనస్, వీనస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, silk insect farming is called sericulture. తెలుగులో పట్టు పురుగుల పెంపకం అనే ప్రక్రియను ఏమంటారు? Answer sericulture. Silk insect farming is called అన్నప్పుడు sericulture. Silk insect farming is called sericulture. పట్టు పురుగుల పెంపకం అనే ప్రక్రియను ఏమంటారు? చాలా ఇంపార్టెంట్ ప్రశ్న, చాలా ఎగ్జామ్లలో అడిగారు. Answer sericulture. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, solidification of a plaster of Paris include oxygen. ప్రశ్న ఏమిటంటే solidification of a plaster of Paris include answer oxygen. తెలుగులో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గట్టిగా మారడంలో పాల్గొనేది ఏది అన్నప్పుడు ఆక్సిజన్. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సాలిడ్గా అంటే గట్టిదనం రావడానికి ఏది అవసరం అంటే ఆక్సిజన్ అనేది అవసరం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what transform from generation to generation? Answer D N A, deoxyribonucleic acid. తెలుగులో అంటే ఒక తరం నుండి మరొక తరం వరకు బదిలీ అయ్యేది ఏది మన శరీరంలో అన్నప్పుడు ఆన్సర్ డిఎన్ఏ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, లెన్స్ యూజ్డ్ ఇన్ కెమెరా. కెమెరాలో ఉపయోగించేటువంటి లెన్స్ ఏది? కాన్వెక్స్. కెమెరాలో ఉపయోగించే లెన్స్ ఏది అంటే ఆన్సర్ కాన్వెక్స్. మరో ఇంపార్టెంట్ అయిన తెలుగులో కెమెరాలలో ఉపయోగించేటువంటి లెన్స్ ఏది? ఇది కాన్వెక్స్. అంటే ఇది ఉబ్బిన లెన్స్. మనం మీరు కనుక లెన్స్లో కోన్కేవ్, కాన్వెక్స్ అని రెండు ఉంటాయి. అందులో ఉపరితలం ఉబ్బి ఉన్నదానిని కాన్వెక్స్ లెన్స్ అని అంటారు. వీటిని కెమెరాలలో ఉపయోగిస్తారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, a hanging constant object always shows direction toward north, south. Okay, ఒక స్థిరంగా వేలాడే వస్తువు ఎప్పుడు చూసే దిశ ఏది అన్నప్పుడు ఉత్తర దక్షిణ దిశ. ఇది మ్యాగ్నెట్కి వర్తిస్తుంది. Hanging constant bar magnet always shows the direction అని అడుగుతూ ఉంటారు, రైట్? ఇది నార్త్ అండ్ సౌత్ దిశను సూచిస్తుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, if pendulum length is a doubled time the period becomes. So answer increased by root two times. ఇది ఫిజిక్స్లో చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. పెండలం పొడవు రెట్టింపు అయితే దాని ఊగే సమయం ఎలా మారుతుంది? దీనికి ఆన్సర్ స్క్వేర్ రూట్ రెట్లు పెరుగుతుంది. స్క్వేర్ రూట్ రెట్లు పెరుగుతుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the most cholesterol made is the cholesterol made is the body? So on liver. తెలుగులో శరీరంలో అధిక కొలెస్ట్రాల్ తయారు ఎక్కడ జరుగుతుంది అని అడిగినప్పుడు ఆన్సర్ కాలేయం, రైట్? శరీరంలో అధిక కొలెస్ట్రాల్ తయారు ఎక్కడ జరుగుతుంది అని అంటే ఆన్సర్ కాలేయం. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, normal body temperature of a human thirty seven degree Celsius. Human యొక్క సాధారణ ఉష్ణోగ్రత ఎంత అని అడిగినప్పుడు ఆన్సర్ ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్.
తెలుగులో మన శరీర సాధారణ ఉష్ణోగ్రత ఎంత? దీని యొక్క ఆన్సర్ ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్, ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, food energy is measured in calories. ఆహార శక్తిని ఎలా కొలుస్తారు అని ప్రశ్న అడిగినప్పుడు answer calories. Food energy is measured in అని అంటే ఆన్సర్ క్యాలరీస్. ఆహార శక్తిని దేంట్లో కొలుస్తారు అన్నప్పుడు ఆన్సర్ క్యాలరీస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is not an a inert gas? Inert gas కానిది ఏది? Answer oxygen. Which is not an inert gas? Answer oxygen. అలాగే ఇనర్ట్ వాయువు కాకపోయినది ఏది? తెలుగులో ఇనర్ట్ వాయువు కానిది ఏది అని అడిగి అక్కడ మీకు మల్టిపుల్ చాయిస్ ఇచ్చుంటారు. అందులో ఆక్సిజన్ ఉంటే కరెక్ట్ ఆన్సర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Farad is unit of. Farad అనేది దేనికి యూనిట్? కెపాసిటెన్స్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. కెపాసిటర్లో ఉన్న కెపాసిటెన్స్ను ఫారెడ్ అనే యూనిట్తో మెజర్ చేస్తారు. తెలుగులో ఫారెడ్ యొక్క ప్రమాణం ఏమిటి? Answer capacitance. Farad యొక్క ప్రమాణం ఏమిటి అంటే కెపాసిటెన్స్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, if ice melt in full glass of water, what happens to water level? Remains the same. తెలుగులో నీటితో నిండిన గ్లాసులో ఐస్ కరిగితే నీటి స్థాయి ఎలా ఉంటుంది అని అడుగుతారు. దీనికి ఆన్సర్ అదే స్థాయిలోనే ఉంటుంది. ఎందుకంటే గ్లాసులో ఉన్న నీరు గడ్డగా ఉన్నప్పుడు అది కరిగితే ఆ గడ్డగా ఉన్న నీరే కరుగుతుంది కాబట్టి అదే స్థాయిలో ఉంటుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, mass of object from moon to the earth? Answer remains the same. చంద్రుడి నుండి భూమికి వస్తువు తీసుకొచ్చినప్పుడు దాని బరువు ఎలా ఉంటుంది అన్నప్పుడు మారదు అది. ఓకే, అదే భూమి నుంచి చంద్రుడి మీదకి తీసుకెళ్ళినప్పుడు బరువు తగ్గుతుంది. చంద్రుడి మీద నుంచి భూమికి తీసుకొచ్చినప్పుడు భూమి గ్రావిటీని బట్టి బరువు ఉంటుంది కాబట్టి ఇది మారదు. మరో ఇంపార్టెంట్ అయిన answer, work done is a maximum when force and displacement are in the same direction. Answer yes.
ఇది ట్రూ ఆర్ ఫాల్స్లో అడుగుతూ ఉంటారు. శక్తిని అదే దిశలో పెట్టినప్పుడు పని ఎక్కువగా జరుగుతుంది. అవును. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, pulling is easier than pushing, true or false? True. ఇక్కడ pulling is easier than pushing, లాగడం కంటే కూడా తొయ్యడం అనేది సులభమా అన్నప్పుడు అవును. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, one coulomb charge is equal to, చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, one coulomb charge is equal to six point two five into ten to the power of eighteen electrons. తెలుగులో ఒక కులుంబ్ ఛార్జ్ అంటే ఎంత అని అడిగినప్పుడు six point two five into ten to the power of eighteen ఎలక్ట్రాన్లు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, why is the sky blue? Sky అనేది ఎందుకు నీలంగా మనకు కనపడుతుంది? Due to scattering of a light. ఆకాశం నీలంగా కనిపించడానికి గల కారణం ఏమిటి అన్నప్పుడు కాంతి వ్యత్యాసము వలన. ఈ ప్రశ్న చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. One coulomb charge is equal to six point two five into ten to the power of eighteen electrons. ఒక కులుంబ్ ఛార్జీ అంటే ఎంత అని అడిగినప్పుడు answer six point two five into ten to the power of eighteen electrons. So ఇందాక మీకు చెప్పిన ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఆకాశం ఎందుకు బ్లూగా కనపడుతుందంటే answer due to scattering of a light. ఇదే ప్రశ్న మరొక రకంగా అడుగుతూ ఉంటారు. భూ వాతావరణం దాటిన తర్వాత, అంటే భూ వాతావరణ కక్షలన్నీ దాటిన తర్వాత ఆకాశం ఏ విధంగా కనపడుతుంది అన్నప్పుడు ఇక్కడ నలుపులో కనపడుతుంది. ఆకాశం నీలంగా కనిపించేది భూమి వాతావరణంలో ఉన్నప్పుడు. ఓకే, అలాగే మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, S I unit of capacitance is, so farad. Farad అనే యూనిట్తో కెపాసిటెన్స్ని మెజర్ చేస్తారు. కెపాసిటెన్స్ యొక్క ఎస్ఐ యూనిట్ ఏమిటి అన్నప్పుడు ఆన్సర్ ఫ్యారెడ్. అలాగే which part of the plant perform respiration? Small level. Okay, మొక్కల మొక్కల్లో శ్వాసక్రియ చేయడంలో పాల్గొనే భాగం ఏది? చిన్న ఆకులు స్ట్రోమాటా, దానిని స్ట్రోమాటా అని అంటారు. So which part of the plant perform respiration అన్నప్పుడు స్మాల్ లీవ్స్.
వీటిని స్టొమాటా అని అంటారు. మొక్కలలో శ్వాసక్రియ చేయడంలో భాగంలో ఏది అన్నప్పుడు చిన్న ఆకులు స్టొమాటా. అలాగే cramped tension in kid is due to deficiency of vitamin B. పిల్లలలో నరాల ఉద్రిక్తత వల్ల వచ్చేటువంటి సమస్యలు ఏమిటి అన్నప్పుడు విటమిన్ బి లోపం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, complete glucose oxidation which oxygen is a called aerobic respiration. Complete glucose oxidation which oxygen is a called aerobic respiration. Oxygen ఉపస్థితిలో గ్లూకోజ్ పూర్తిగా ఆక్సీకరణం జరిగే దానిని ఏమంటారు? So aerobic respiration. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, distance to star is measured in light year. Okay, so నక్షత్రాల దూరాన్ని ఎలా కొలుస్తారు అన్నప్పుడు లైట్ ఇయర్స్, ప్రకాశ సంవత్సరాలు. అంటే ఇది ఒక నక్షత్రం నుంచి మనకు కాంతి ప్రయాణించే కాలాన్నే మనం ఇక్కడ కాంతి సంవత్సరం అని అంటారు. నక్షత్రాలకి నక్షత్రాలకి మధ్య ఉన్న దూరాన్ని ఖగోళ శాస్త్రంలో దూరాలని కొలవడానికి ఉపయోగించేది లైట్ ఇయర్ అనే ప్రమాణము. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, so earth is part of which galaxy? Milky Way. భూమి ఏ గెలాక్సీ చెందినది అన్నప్పుడు మిల్కీ వే, మిల్కీ వేకి చెందినటువంటి గెలాక్సీ. మన భూమి, మన సౌర వ్యవస్థ ఇవన్నీ కూడా మిల్కీ వే మిల్కీ వే సంబంధించినటువంటి గెలాక్సీలో ఉంటుంది. అంటే తెలుగులో పాలపుంత, పాలపుంత గెలాక్సీకి సంబంధించిన మన సౌరమండలం. అలాగే మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, earthquake are measured by, right? So సైమ్ Siemens graph, Richter scale. భూకంపాల కొలిచే పరికరం ఏది అని అడిగినప్పుడు సిస్మోగ్రాఫు లేదా రెక్టర్ స్కేలు. భూకంపాలను కొలిచే పరికరం సిస్మోగ్రాఫ్ లేదా రెక్టార్ స్కేలు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఇది చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. భూకంపాలను కొలిచే పరికరం ఏది అన్నప్పుడు సిస్మోగ్రాఫ్ లేదా రెక్టార్ స్కేలు.
మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, weight at the centre of a earth is zero. భూమి కేంద్రంలో బరువు ఎంత ఉంటుంది అంటే సున్నా. ఎందుకంటే అక్కడ గ్రావిటీ అనేది ఏమీ ఉండదు భూమి కేంద్రంలో. Weight at the centre of the earth is zero. భూమి కేంద్రంలో బరువు ఎంత ఉంటుందంటే సున్నా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, lens used by dentist concave lens. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, గతంలో చాలా ఎగ్జామ్లలో అడిగిన ప్రశ్న. డెంటిస్టులు ఉపయోగించేటువంటి లెన్స్ ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ లోపలి వైపు వంపు ఉన్నటువంటి కోన్కేవ్ లెన్స్. అంటే దంత వైద్యులు ఉపయోగించేటువంటి లెన్స్ కటకాలు ఏవి అంటే దానికి answer concave lens. Convex, concave అని ఉంటాయి, ఇందులో బాగా గుర్తుపెట్టుకోండి. కోన్కేవ్ అనే లెన్స్ డెంటిస్ట్ అంటే దంత వైద్యులు ఉపయోగిస్తారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, instrument to measure mountain height. So పర్వతాల ఎత్తును కొలవడానికి ఉపయోగించేటువంటి ఇన్స్ట్రుమెంట్ ఏది అన్నప్పుడు ఆల్టిమీటర్, రైట్. పర్వతాల ఎత్తు కొలవడానికి ఉపయోగించే పరికరం ఏమిటి? Answer altimeter. పర్వతాల ఎత్తులను కొలవడానికి ఉపయోగించే పరికరం ఆన్సర్ ఆల్టిమీటర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, pulses are good source of protein. పప్పులు ఏ పోషకాన్ని ఎక్కువగా అందిస్తాయి అని అంటే ఆన్సర్ ప్రోటీన్. పప్పులు ఇక్కడ చూడండి, pulses are good source of అన్నప్పుడు ప్రోటీన్. పప్పులు ఏ పోషకాన్ని ఎక్కువగా అందిస్తాయి అంటే ఆన్సర్ ప్రోటీన్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is bile juice secreted? Bile juice ఎక్కడ నిల్వ ఉంటు ఉంటుంది అన్నప్పుడు గాల్ బ్లేడర్, తెలుగులో పిత్తాశయం, కాలేశయంలో తయారవుతుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is perspiration roles? So control body temperature. ఒక పర్సరేషన్ యొక్క పాత్ర ఏమిటి అన్నప్పుడు పర్స్పిరేషన్ శరీరం యొక్క ఉష్ణోగ్రతను రెగ్యులేట్ చేయడానికి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which mirror is used to rear view in vehicle?
వాహనాలలో వెనక వస్తున్నటువంటి వాహనాలు మనం కనిపించడానికి అమర్చేటువంటి లెన్స్ ఏవి అని అడిగినప్పుడు ఆన్సర్ కాన్వెక్స్ లెన్స్. ఈ రెండిట్లో కన్ఫ్యూజ్ కాకండి. కోన్కేవ్ లెన్స్ అనేది డెంటిస్ట్ ఉపయోగిస్తారు, కాన్వెక్స్ అనేది వాహనాల వెనక దృశ్యం చూడడానికి ఉపయోగించేటువంటి అద్దము. డ్రైవర్కి కుడి ఎడమల వైపు చిన్న అద్దాలు బిగించి ఉంటారు. అవి వెనక నుంచి వచ్చే వాహనాలు స్పష్టంగా కనపడడం కొరకు ఆ అద్దాలనే కాన్వెక్స్ లెన్స్ అని అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, acid present in lemon, citric acid. నిమ్మకాయలలో ఉండేటువంటి యాసిడ్ ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ సిట్రిక్ యాసిడ్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Acid present in lemon, answer citric acid. నిమ్మకాయలలో ఏ యాసిడ్ ఉంటుంది అంటే సిట్రిక్ యాసిడ్. డియర్ ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వలన రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి లేటెస్ట్ ఎడ్యుకేషనల్ వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. రెగ్యులర్గా మేము ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి ప్రశ్న జవాబులు అప్లోడ్ చేస్తూ ఉంటాము. కావున తప్పకుండా కొత్తగా చూస్తున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఇతరులకు ఎవరికన్నా ఉపయోగపడుతుంది అని అనుకుంటే వారికి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసి హెల్ప్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. Thank you for watching this video. Thank you very much.